చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
ప్రైవేట్ విద్యా సంస్థల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఆల్రెడీ ఎంపీ పార్లమెంటు సభ్యులు, మరి ప్రజెంట్ నెల్లూరు పార్లమెంటుకు రాజ్యసభ నుంచి నెల్లూరు పార్లమెంటుకు వచ్చి మనకు సేవలు చేయడానికి ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి, ఈ సిటీ అండ్ రూరల్ నుంచి ఈ 7-8 నియోజకవర్గాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు కూడా. మరి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఉద్దేశం, గతంలో ఎలాగైతే మనకు ఒక ఎమ్మెల్సీ కావాలి, గత 60-70 సంవత్సరాల నుంచి మరి మనకు మన వాయిస్ వినిపించడానికి, మన సమస్యలు చెప్పేదానికి ప్రైవేట్ విద్యా సంస్థ తరపున ఒకరో ఇద్దరో ఎమ్మెల్సీలు ఉంటే టీచర్ సమస్యలు కానీ లేదా ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్య సమస్యలు కానీ గవర్నమెంట్ నోటీస్ తీసుకెళ్ళి మన సమస్యను సాల్వ్ చేస్తారని గత 50-60 సంవత్సరాల నుంచి ఆశపడి ఉన్నాం. మరి అది మొన్నటి వరకు నెరవేరలేదు. మొన్న పోయిన సంవత్సరం ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ రాష్ట్రంలో 5 ఉంటాయి. ఆల్రెడీ మనకు ఎమ్మెల్సీ గతంలో కల్పతరెడ్డి గారు కృష్ణాగుడి నుంచి ఎన్నికైనారు. మొన్న జరిగిన సంవత్సరం క్రితం తూర్పు రాయలసీమ పశ్చిమ నోటిఫికేషన్ పడ్డప్పుడు ఇలాగనే ప్రైవేటు విద్యా సంస్థలో ప్రైవేట్ పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఓటు కల్పించారు. మరి మనం పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు, మనం గెలిచిన తర్వాత మన ప్రతినిధిగా ఉంటాడని చెప్పేసి మన అందరం కూడా ప్రయత్నం అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు అటు కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ యూనివర్సిటీ ప్రయత్నం చేశాం. మరి ఇక సాధ్యం కాదన్నది చాలామంది సాధ్యం కాదు, ఇది సాధ్యం కాదు, ఎప్పుడు యూటీఎఫ్ లేదా కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండే లేదా గవర్నమెంట్ వైపు నుండే వాళ్లే గెలుస్తారు కానీ మీరు ఎక్కడ గెలుస్తారు అనే సందర్భంలో ఖచ్చితంగా గెలిచి తీరతానని ఇక్కడి నుంచి మన ఎమ్మెల్సీ, ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారు, కడప చంద్రశేఖర్ రెడ్డి, మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర రెడ్డి గారు ఇద్దరు పోటీ చేయడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మీరందరూ మనందరం ఓట్లు వేయించుకొని ఇద్దరికి ఇద్దరిని అవలీలగా గెలిపించుకున్నాం. ఇది మన ఘనకార్యం, ఇది మన శుభజ, మన అందరికీ ఒక సపోర్టుగా ఉంటుందని మనందరం కరతాళ ధ్వనుల్లో వారికి తెలియజేస్తున్నాం. ఈ నెల్లూరు జిల్లా ప్రజల అదృష్టంగా ఉంది. ఇక్కడికి ఎంపీగా పోటీ చేయడం మనందరి అదృష్టంగా భావిస్తూ మనందరం కరతాళ ధ్వనుల ద్వారా వారికి స్వాగతం పలకాల్సిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను.
మరి వారే గెలిస్తే నెల్లూరు రూపురేఖలే మారిపోతాయని మనందరం భావించవచ్చు, మనందరం నమ్మొచ్చు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే, వచ్చి రాకముందే ఒక చిన్న సమస్య, 120 మంది కాంట్రాక్టర్లు 10 లక్షల నుంచి కోటి రూపాయల దాకా చిన్న చిన్న కాంట్రాక్టర్లు బిల్లు పెండింగ్ ఉన్నాయి. అవి రావని వాళ్ళు చాలా వేదన పడుతున్నారు. ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇంకా వెళ్ళిపోయి అని మనకు రావు, తర్వాత ఏంది అని చెప్పేసి. అలాంటి వచ్చిన వెంటనే అది మొదటి విజయంగా దాదాపు 40 కోట్ల రూపాయలు వెంటనే ఫండ్స్ తెప్పించి వాళ్ళందరి కష్టాలను తీర్చిన శుభ సందర్భం నేను చూశాను. ఇది మొదటి విజయంగా నేను భావిస్తున్నాను. ఇంకా కూడా ఎన్నో నాకు తెలియని అలాగా ఎన్నైనా ఏదైనా చేయగల సామర్థ్యం గల వ్యక్తి ఆ వాళ్ళను మనం అందరం కలిసి గెలిపించుకోవాలి. అలాగనే ఖలీల్ అహ్మద్ గారు కూడా మనలో ఒకడు, చాలా సాదా సీదాగా ఉన్న వ్యక్తి. మనం ఎప్పుడైనా సరే ఆయన దగ్గర పోయి ఏదైనా చెప్పొచ్చు, లేదా మనం ఫోన్ చేసినా మన ఇంటి దగ్గరికి వచ్చి పనిచేసే మనస్తత్వం గల వ్యక్తి, ఒక నీతిమంతుడు, నిజాయివంతుడు అని చెప్పేసి మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఖలీల్ అహ్మద్ గారిని సిటీ ఎమ్మెల్యేగా ఇచ్చారు. వారిని కూడా సిటీలో ఉన్న మనందరం ఓట్లేసి ఓట్లు వేయించి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా ప్రైవేట్ స్కూళ్లకు, ప్రైవేటు టీచర్స్కు ఉన్న సమస్యలు ఉన్నాయి. 2 సమస్యలు వాళ్ళు వాళ్ళ నోటి తీసుకెళ్లి తర్వాత వారి చేత మాట్లాడిస్తాం. ఒకటి, యాజమాన్యానికి ఉండే సమస్యలు 2-3 ఉన్నాయి. ఒకటి, నిన్ననే ఒక ప్రొసీడింగ్స్ వచ్చింది సార్. స్కూళ్ళలో చదివే విద్యార్థులు వేరే స్కూళ్లకు వెళ్ళేటప్పుడు టీసీ లేకుండా డైరెక్ట్గా వెళ్ళి చేరొచ్చునని ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చారు సార్. అది ఇస్తే మేము private school, government school problem లేదు, కానీ ప్రైవేట్ స్కూల్ చదివే విద్యార్థులు ఎక్కువ మంది మా ఇంటైంలో కట్టినా కొంతమంది ఆ టీసీ తీసుకెళ్లేటప్పుడు ఫీజులు కట్టిపోతారు. అది కానీ లేకపోతే కట్టిపోతారు. ఈ చిన్న చిన్న సతకా స్కూల్ చాలా ఇబ్బంది పడతాయి. దాన్ని వెంటనే ఆ ప్రొసీడింగ్స్ మీరు ఆపించవలసిగా కోరుతున్నాం. మరి అందరిలాగా మా వాళ్ళకు కూడా ప్రైవేట్ స్కూల్లో పనిచేసే అందరూ చిన్న చిన్న జీతాలతోటి ఇబ్బంది పడుతూ వాళ్ళు చదువుకున్న చదువు 10 మందికి ఉపయోగపడాలని వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు సార్. వాళ్లకు మనం చేయాల్సింది గతంలో కూడా చెప్పిన ఎమ్మెల్సీ అప్పుడు కూడా, మరి ఇంత లోపల మనకు టైం అయిపోయింది. వాళ్ళకి హెల్త్ కార్డు కావాలని అడుగుతారు, అది కూడా చాలా మందికి ఇస్తున్నాము. అందులో భాగంగా హెల్త్ కార్డు కూడా మీరు ఇస్తే వాళ్ళందరూ సంతోషపడతారు. అలాగే హౌస్ ప్లాట్స్ హౌస్ ఇస్తున్నాం. వీళ్ళు కూడా మనం ఎవరికైతే ఇస్తున్నామో అలాంటి వ్యక్తులే వీళ్ళు కూడా దాదాపు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళందరూ కార్పొరేట్ స్కూల్ పనిచేసేవాళ్ళు కాదు, చిన్న చిన్న చితకల స్కూల్లో పనిచేసేవాళ్ళు. మరి అలాంటి వాటి ప్లాట్స్ కానీ లేదా హౌసెస్ కూడా ఇస్తే వాళ్ళు మన కృతజ్ఞంగా ఉంటారని చెప్పేసి ఇది టీచర్స్ గురించి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇంకా రిమైనింగ్ కరస్పాండెన్స్ గురించి గతంలో ఈ ప్రభుత్వం మనకు చాలా చేస్తున్నది, ఇంకా కూడా చేస్తని అమ్మఒడి అనేది వచ్చింది. మరి అమ్మఒడి వచ్చినప్పుడు చాలా మంది అందరికీ అమ్మఒడి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు కొంతమంది గవర్నమెంట్ అసోసియేషన్లో వాళ్ళు వెళ్ళి ప్రైవేట్ స్కూల్ చదివే పిల్లలకి ఈయన అక్కర్లేదు, వాళ్ళంతా చాలా ధనవంతులు, గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళు మాత్రం ఇవ్వమని మన సీఎం గారిని అడగడం జరిగింది. ఆయన ఒకటే మాట చెప్పాడు, నేను చెప్పింది ప్రైవేట్ గవర్నమెంట్ కాదు, నాకు రెండు రెండు కళ్ళు, గవర్నమెంట్ ఎంతో ప్రైవేట్ విద్యార్థి విద్యార్థి కానీ ఏ స్కూలైనా అనవసరం, నేను వాళ్ళకి ఇస్తానని చెప్పాను. నేను 15,000 రూపాయలు అందరికీ ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళందరికీ ఇస్తున్నానని చెప్పి వాళ్ళకి ముక్కు ఎదురుగా చెప్పేసి పంపించాడు సార్. అది చాలా మంది అందరూ వస్తుంది. ఆ అమ్మఒడి కానీ రాకపోతే చాలా స్కూళ్ళు మూతపడేయి. మరి చాలా స్కూళ్ళు మూతపడితే ఈరోజు ఇంతమంది ఇక్కడ కనిపించేవాళ్ళు కాదు. మరి అది ఒక మంచి కార్యక్రమం చేశారు. అలాగే 10 ఇయర్స్ రేకనేషన్ మనకు ఆర్టీఈ ప్రకారం 3 ఇయర్స్ చేయాల్సి వచ్చి 3 ఇయర్స్ చేశారు. మళ్ళీ మేము జగన్మోహన్ రెడ్డి గారిని పోయి కలిసినప్పుడు ఆయన మళ్ళీ అది కొద్దిగా కష్టమైనప్పటికీ 8 సంవత్సరాలుగా మళ్ళీ మాకు చేయించే ఒక మంచి కార్యక్రమం చేశారు. అందుకు కూడా మేము కృతజ్ఞతగా మేము అందరం కూడా ఉంటామని తెలియజేస్తున్నాం. మరి 5, 8 ఇయర్సే కాకుండా ఎవరికైతే ముందు 3 ఇయర్స్ ఇచ్చారో వాళ్ళకి ఆల్రెడీ అయిపోయింది, అయిపోయిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవాలి. అది యాక్చువల్లీ ఇవ్వదగ్గ ఇవ్వడం చాలా కష్టం. అయినప్పుడు కూడా 3 సంవత్సరాలు అయిపోయిన వాళ్ళకు మళ్ళీ అదే రెన్యువల్ మీద మళ్ళీ 5 ఇయర్స్ కూడా కంటిన్యూ చేయించాడు సార్. దానికి కూడా మేము ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మేము అందరం కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తున్నాం. మరి మాకు ఇంకా కావాల్సిన మళ్ళీ మీకు మెమరాండం లోపల మా అధ్యక్షులు వారు వస్తారు, ఆయన తెలియజేస్తారు. ఈ విధంగా గవర్నమెంట్ పరంగా ఎమ్మెల్సీ గెలవడానికి కూడా, ఎమ్మెల్సీలు ఇద్దరు గెలవడానికి కూడా వాళ్ళ మంచితనం, వాళ్ళ సొసైటీలో ఉన్న గౌరవము, ప్లస్ వాళ్ళకున్న నేమ్ తోటి ప్రభుత్వం కూడా సహకరించింది. ప్రభుత్వం కూడా ఎలాగంటే మన ప్రైవేట్ వాళ్ళ గతంలో ఓట్లు లేకుండా కొంతమంది గవర్నమెంట్ అసోసియేషన్ వాళ్ళు ఈ కోర్టుకు వెళ్ళి దాన్ని మనం క్యాన్సిల్ చేయించారు సార్. అటువంటిది మన గవర్నమెంట్ సపోర్ట్ చేసి, ఇంతకుముందు ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేయలేదు, ఈ ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేసి ప్రైవేట్ వాళ్ళు టీచర్ అయినా ఎవరైనా టీచర్లే, క్వాలిఫైడ్ అయిన టీచర్లకు అక్కడ వర్క్ చేసే వాళ్ళకు ఓటు హక్కు ఇవ్వమని చెప్పేసి మనం చెప్పిన తర్వాత అందరికీ ఓటు హక్కు వచ్చింది. ఆడ ఎవరైతే క్వాలిఫై అయ్యి పనిచేస్తున్నారో తద్వారా ఎమ్మెల్సీలు కూడా గెలవడం, అది కూడా గవర్నమెంట్ పరంగా మనకు సాధ్యమైందని ఈ ఇన్ని విషయాలన్నీ కృతజ్ఞత తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో సిటీ నుంచి పార్లమెంట్ నుంచి వాళ్ళు ఉంటారని చెప్పి తెలియజేస్తూ, తదుపరి మనకు ఎమ్మెల్సీగా మీ అందరికీ తెలుసు చంద్రశేఖర్ రెడ్డి రెడ్కా చైర్మన్, తర్వాత కృష్ణ చైతన్య విద్యాసంస్థల చైర్మన్, ప్లస్ ఇప్పుడు ఎమ్మెల్సీగా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా ఉన్నారు. వారి అడుగుజాడలో మేమందరం ఎప్పుడు నడుస్తున్నాం, గతం తర్వాత కూడా నడుస్తామని తెలియజేస్తూ వారిని ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సి వారిని ఇప్పుడు.